డాక్టర్ సోమరాజు సుశీల గారు రాసిన ఇల్లేరమ్మ కథలలో రెండవ కథ వాళ్ళ అమ్మ అన్నాలు తినేయడం అయిపోయాక మా ఇంట్లో పండగ ప్రోగ్రాం ఏమిటో నాకు బాగా తెలుసు ఉండ్రాళ్లే కాకుండా పులిహోర బొబ్బట్లు కూడా తినేటప్పటికీ అందరికీ ఆయాసం వచ్చేసిందిగా ఇంకో పది నిమిషాల్లో అమ్మా నాన్న గుర్రే గుర్రు ఇంకనే ఎక్కడ తిరిగినా ఎవ్వరికీ తెలియదు చెప్పడం అయితే ఈవేళ తప్పనిసరిగా తొమ్మిది మంది గణపతులనైనా చూడాలట వాళ్ళు నిదరవుతుండగా కనీసం నాలుగునైనా చూసొస్తే మిగతా వినాయకుళ్ళకి సాయంత్రం దండం పెట్టుకోవచ్చు అన్నీ బానే ఉన్నాయి కానీ ఈ అమ్మ సంగతే నాకు అస్సలు అర్థం అవ్వట్లేదు తినడానికి ఏదన్నా పెట్టేటప్పుడు అందరూ సమానమే అంటుంది నాలుగు సమాన వాటాలు చేస్తుంది పని చెప్పేటప్పుడు నాకు చిన్నారికి మాత్రమే చెప్తుంది ఇంకా తిట్టడానికి వస్తే మాత్రం నేను నేనొక్కదాన్నే కనిపిస్తా గారికి నన్ను కొడితే మిగతా వాళ్లకి బుద్ధొస్తుందిట ఇలాంటిది నేనెక్కడా వినలేదు నాకు అలాటప్పుడే అడిగేయాలనిపిస్తుంది అసలు నీ సొంత కూతుర్న్నా సవితి కూతుర్న్నా అని కానీ ఎందుకులే లేనిపోనివన్నీ అడిగి మళ్ళీ ఇంకో నాలుగు తినడం అని ఊరుకుంటూ ఉంటా ఏమైనా అమ్మకి చిన్నారంటేనే అసలు ప్రేమ బుజ్జన్నా కూడా ఎక్కువే ఇందు సంగతి నాకు తెలియదు గాని నేనంటే మాత్రం అసలు మనసులో ఏమిటుందో చెప్పడం కష్టమే ఇప్పుడంటే చిన్నారి రెండో క్లాసులోకి వచ్చేసి అనుకుంటోంది గాని నేరుడు క్రిస్మస్ సెలవుల ముందు దాన్ని బళ్ళో చేర్పించింది నేనే కదా ఆ వేళ చిన్నారికి ఐదో ఏడొచ్చిన పుట్టినరోజం చెప్పి దాని చేతిలో క్లాస్ పిల్లలకి పెట్టేందుకో బిళ్ళల పొట్లం నా చేతిలో ఫీజు కట్టేందుకు ఐదు రూపాయల కాగితమూ పెట్టి ప్రమోదక్క వాళ్లతో నడిచెళ్లమని పంపించింది కదా అమ్మ అప్పుడెంత విసిగించేసిందో ఆ రాక్షసి నన్ను రోడ్డు మీద ఎక్కడ సినిమా బొమ్మలు కనబడితే అక్కడ ఆగిపోవడమే దీన్ని ఈడ్చుకుంటూ పాపక్క ప్రమోదక్క వాళ్ళని అందుకోవడానికి పరిగెత్తలేక చచ్చాను తీరా స్కూల్ గేటు దగ్గర మదర్ సుపీరియర్ నిలబడి ఆలస్యంగా వచ్చిన అందరికీ ఒక్కొక్కటేస్తున్నారు అక్క వాళ్ళని చూసి సీనియర్ గర్ల్స్ కూడా లేటుగా వస్తారా అని కోప్పడ్డారు మదర్ ఈవేళ ఈ పాప చిన్నారి పుట్టినరోజు మన స్కూల్లో చేర్పిస్తున్నాం రానని గోల చేస్తుంటే నడిపించుకురావడం ఆలస్యమైందని చెప్పి రక్షించింది ప్రమోదక్క ఇంక పాపం మదర్ ఏం అనలేక గాడ్ బ్లెస్ యు మై చైల్డ్ అని దాని నెత్తి మీద రెండు చేతులు పెట్టి బ్లెస్ చేసి లోపలికి పంపేశారు తీరా ఫీజు కడదామంటే ఆఫీస్ సిస్టర్ పేరు చెప్పమంటుంది చిన్నారే దీని పేరంటే ఆవిడ చచ్చినా నమ్మలే అడిగి అసలు పేరు కనుక్కుని వచ్చి మన్నాడు రసీదు తీసుకోమంది అక్కడికి ఉపాయం చేసి చిన్నారి నీ అసలు పేరు చెప్పమ్మా సిస్టర్ అడుగుతున్నారు అంటే జవహర్లాల్ నెహ్రూ అని టకీమని చెప్పింది ఆవిడ కోపడతారేమోనని భయం వేసి దీని అసలు పేరు పద్మండి అని చెప్పి రాయం చేశాను ఆ తర్వాత ఎప్పుడు ఫీజు కట్టడానికి వెళ్ళినా నెహ్రూ గారు అక్కయ్యవి కదా అని నవ్వుతారు పోని చిన్నారంటే చిన్నపిల్ల కాబట్టి నే చేసిన సాయాలన్నీ గుర్తుండకపోవచ్చుగాని అప్పుడాల ఇప్పుడాల ఉండడం ఎందుకు అమ్మ పెద్దదయుండి కూడా అసలు అనిపిస్తుంది నాన్నకే నేనంటే నిజమైన ప్రేమ ఉందని ఆఫీస్ నుంచి రాగానే నాని అని ముందు నన్నే పిలుస్తారు అది చూసి కూడా కుళ్ళే చిన్నారికి సుశీల అనైనా పెట్టారా నాని అనైనా పెట్టారా నా పేరు వెధవ సిన్నారి అని పెట్టారు అని రోజు దెబ్బలాడుతుంది నాన్నతో నాకు సరైన పేరు మీరు పెట్టలేదు కాబట్టి ఈ సుశీల చేత పేరు పెట్టించుకోవాల్సి వచ్చిందంటుంది అసలేమో అమ్మమ్మ పేరు పెట్టాలని అమ్మ బామ్మగారి పేరు పెట్టాలని నాన్న అనుకోడంతో ఏం పెట్టాలో తేలక చిన్నారి అని పిలవడం మొదలెట్టారట నాన్న అమ్మ మంచి నిద్దట్లో పడ్డారు పాపం అమ్మ చీకటితో లేచి ఒక్క రెక్క మీద అన్ని పనులు చేసుకుంది కదా అయినా రెక్కలు పక్షులకుంటాయి గాని మరి మరేమిటో ఎప్పుడూ అమ్మ రెక్క మీద నడవాలి పనులన్నీ అంటుంది ఇందు బుజ్జి వరండాలో వాళ్ళ వాళ్ళ సంసారం బుట్టలు ముందెట్టుకుని గట్టి గట్టిగా అరుచుకుంటూ ఆడుకుంటున్నారు ఇల్లు గల తాతగారు హాలు తెరుచుకుని వరండాలోకొచ్చి ఏమే దెయ్యం ఏమిటా గోల నోరు మూసుకుని ఆడుకోలేరు లాంటి కొనుకు తేల్చేశారు వెధవగోళ చేసి అని కేకలేశారు ఎందు ఊరుకోవచ్చుగా తాతగారు మా ఇల్లు దూరం దూరం అరచుకోపోతే ఎలా వినిపిస్తాయి అని నామశుద్ధ పట్టుకొచ్చి వరండా మధ్యలో నిలువున గీత గీసింది నలభై అద్దె ఇస్తున్నాం మా వాటాలో మా ఇష్టం వచ్చినట్లు అరుచుకుంటాం మీ వైపుకి వచ్చి అరిస్తే కేకలెయ్యండి అని ఇంకా గట్టిగా అరవడం మొదలుపెట్టింది దాంతో ఆయనకి ఇంకా కోపం వచ్చి లేవని మీ అమ్మని నీ పని చెప్తా అని దడాలను తలపేసుకుని లోపలికి వెళ్ళిపోయారు ఇక నేను అనుకున్న పని అలాగే మిగిలిపోయింది కదా ప్రమోదక్క పాపక్క వాళ్ళ ఇళ్లకి వెళ్లి దేవుణ్ణి చూసేశా కుసుమ వాళ్ళు అన్నాలు తింటున్నారు దండం పెట్టుకుని వచ్చేశా మామి వాళ్ల తలుపేసి ఉంది తలుపు కొడదాం అనుకున్నా గాని భయం వేసింది హాలు కిటికీలోంచి చూస్తే దేవుడు కనబడ్డాడు ఇంకా మళ్ళీ లోపలికెళ్ళడం ఎందుకులే అని కిటికీలోంచి దర్శనం చేసేసుకుని ఇంటికి పరిగెత్తుకొచ్చేశా నేనెంతో తొందరగా గాని అప్పటికే అమ్మ నిద్ర లేవనే లేచింది ఎక్కడ ఊరేగొచ్చావే ఇంతసేపు ఎవరిళ్ళకి మధ్యాహ్నాలు వెళ్ళకూడదని చెప్పానా నేనెవరినిద్దర్లు చెడగటలేదులే అమ్మా ఇంకా కొందరైతే అన్నాలే తినలేదు తొమ్మిది గణపతులను చూడ్డానికి ఒక్కసారి తిరగాలంటే నా కాళ్ళు నొప్పులెట్టవా అందుకని సగం మందిని ఇప్పుడు చూసొచ్చా మిగతావి సాయంత్రం గొప్ప పని పనిచేశావు ఊళ్ళో ఎవరికీ లేని నియమాలన్నీ నీకే మహాభక్తురాలివి ఏదో వంకెట్టుకోవడం ఊరమ్మట తిరగడం నోరెట్టుకు బతకవే ఊరగంగానమ్మా అని కదిపితే సవా లక్ష కథలు పోని అమ్మ తిట్లను తప్పించుకుందామని కాసేపు పక్కన మంచం మీద పడుకుని నిద్రపోదామని ప్రయత్నం చేశా ఊహు నేను తెల్లారిగట్ల లేస్తే కదా ఇప్పుడు నిద్ర వచ్చేందుకు మళ్లీ లేచి అటూ ఇటూ తిరగడం మొదలుపెట్టా నా కస్తమానం ఆకలన్నా వేస్తుంది అది లేకపోతే తోచకపోవడం అన్నా మొదలవుతుంది అమ్మేమో గుమ్మం దగ్గర కాళ్ళు జాపుకుని కూచింది ఆవిడ ఒళ్ళో చిన్నారి పడుకుని గారాలు పోతోంది తీరుబడిగానే ఉంది కదా అని అమ్మ తోచట్లేదే అన్నాను నీకు తోచకపోవడం జబ్బు కొత్తగా వచ్చిందేమీ కాదుగా ఎక్కడ చదువుకోమంటానో అని అన్ని పుస్తకాలు పీటెక్కించేశావు ఉండు నీ పని చెప్తా నేనో మాట అంట అది తడబడకుండా తప్పు లేకుండా గబగబా పదిసార్లు అనాలి ఇంకా తోచకపోవడం ఉండదు పాలింగ పట్టయ్య గారి పెద్ద పాలికాపు కొత్త పాత పాలికాపా ఇది ప్రాక్టీస్ చేసుకో నా జోలికి రాకు అంది ఇదేదో బానే ఉంది రేపట్నుంచి స్కూల్లో కూడా బోలెడు కాలక్షేపం నిజంగానే ప్రాక్టీస్ మొదలెట్టాను ఈ లోపల చిన్నారి పెద్ద చదువుల సరస్వతి లాగా పెన్సిలు పేపరు తీసుకుని రాసుకోవడం మొదలుపెట్టింది అది పనిచేసినా అమ్మకి మురిపమే మా చిన్నారి తల్లులు ఏం చదువుకున్నారు ఇంత శ్రద్ధగా చదువుకుని పెద్దవాళ్ళై మంచి మంచి ఉద్యోగాలు చేశారనుకో అబ్బో ఫలానా వెంకటేశ్వరరావు అమ్మాయిలు ఎంత బాగా చదువుకున్నారో అని అందరూ మెచ్చుకుంటారు చూసావా దాని సుశీల అంది చదువుకోక ఏం చేస్తుందే పాపం దానికో ఆట రాదు పాట రాదు పోనీమంటే ఫ్రెండ్స్ అన్నా లేరు అన్నా ఇంతలోకి చిన్నారి తలెత్తి అమ్మా నేను ఫలానా నెహ్రూ గారి అమ్మాయిని అనిపించుకోవాలనుందే అంది ఓసిని నెహ్రూ పిచ్చి బంగారం కానో అలా అనిపించుకోవాలంటే చాలా కష్టపడాలి సరే పెద్దయ్యాక మరి ఏం ఉద్యోగం చేస్తావురా అడిగింది అమ్మ ఏమో అది నాకు తెలియదు ముందు చదువుకుంటా బాగా కాని నువ్వు మాత్రం ఈలోగా నాన్నతో పోట్లాడకుండా మంచిదానిలా ఉంటూ బుద్ధిగా పెరిగి అప్పటికి ఫలానా చిన్నారి వాళ్ళమ్మ అనిపించుకోవాలి అమ్మ దాని రెండు చేతులు తన రెండు చేతులతో పట్టుకుని దీపావళి ఉప్పు పొట్లంలా గిరగిరా తిప్పుతూ తిరుగుతూ ఒకటే నవ్వులు నేను నేను ఫలానా చిన్నారి వాళ్ళమ్మ నడిపించుకోవాలా అంటూ అక్కడ దాన్ని ఒకదాన్ని కూర్చుని వాళ్ళ వయ్యారాలు చూస్తున్నానని ఉంటేగా వాళ్ళ లోకవే వాళ్ళది ఏమైనా మా అమ్మ నిజంగా చిన్నారి వాళ్ళ అమ్మే రెండవ కథ సమాప్తం